2019వ సంవత్సరంలో ఈ సేవ ప్రారంభమైంది. 2018లోనో 2017లోనో ఆత్మీయ తల్లిగారు ఇక్కడికి ప్రార్థనలకి వచ్చి వెళుతున్నప్పుడు చెప్పారు, అమ్మ ఇక్కడ సేవ ఉంది, దేవుడు నాకు చెప్తున్నాడు సేవ ఉంది అని చెప్పి చెప్పి వెళ్ళేవాళ్ళు. తర్వాత దేవుడు ఇంక ఊరుకోవట్లేదమ్మా, ఇక్కడ సేవ పెట్టాల్సిందే, దేవుడు నన్ను ఊరుకోవట్లేదు, పెట్టాల్సిందే అంటే, మరి ఇక్కడ సేవ ఎవరు చేస్తారమ్మా అని అడిగితే, ఎవరో ఒకరు చేస్తారులే, ముందు ఇక్కడ నేను సేవ పెట్టాలి, దేవుడు తర్వాత ఎవరో ఒకరిని ఏర్పరచుకుంటాడు అని చెప్పేవాళ్ళు. సరే అని స్థలం కోసం చాలా చోట్ల ప్రయత్నించారు. పక్కనే మందిరం ఉంది, మళ్ళీ ఇక్కడ వద్దమ్మా అంటే సరే వేరే చోట మనం పెడదాం, కానీ గుడ్లవల్లేరులో సేవ ఉంది, దేవుడు నాకు చెప్పాడు. దేవుడు ఇది చెప్పనిదైతే, దేవుడు కార్యం కాకపోతే ఇది ఆగిపోద్ది, దేవుడు నాకు చెప్తున్నాడు, నాకు ప్రేరేపణ వస్తుంది, దేవుడు నన్ను ఊరుకోవట్లేదు, నువ్వు పెట్టాల్సిందే అని, అసలు నిద్ర ఉండట్లేదు అని ఆత్మ తల్లిగారు చాలా బలవంతం చేశారు మా అమ్మని. సరే మరి పెడదాము అని చాలా చోట్ల స్థలాలు ప్రయత్నించారు, కానీ ఎక్కడా స్థలం కూడా కుదరట్లేదు. మరి సేవ ఉంది అంటున్నావు, స్థలం కుదరట్లేదు, మరి ఏంటమ్మా అంటే, సరే మన స్థలం ఉంది కదా, ఇది ఖాళీగా ఎందుకు పడి ఉండాలి, ఇక్కడే పెడదాం, ఏదైతే అదైంది, దేవుడే చూసుకుంటాడని ప్రారంభించారు. 2018లో ప్రారంభించారు. అనుకున్న విధంగానే త్వర త్వరగా మందిర పనుల నిర్మాణం కూడా ఎలా అయినాయి అంటే చాలా ఏంటో, ఇవాళ వస్తే ఇవాళ వచ్చిన పని అయిపోయేది, రేపు వస్తే రేపు వచ్చిన పని అయిపోయేది. చాలా త్వర త్వరగా మందిరం నిర్మాణం కూడా త్వరగా పూర్తయిపోయింది. అయితే మందిర నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత 6వ తారీఖు అమ్మమ్మ చనిపోయి, అమ్మమ్మ పుట్టిల్లు ఇక్కడే కదా, అమ్మగారిది ఈ ఊరే, ఇక్కడే పెట్టాలి అని అనుకుని 26వ తారీఖు అమ్మ చనిపోయిన రోజు ఇక్కడ మనం జ్ఞాపకార్థ కూడికగా చేసుకుందాము అని చెప్పి 26వ తారీఖు ప్రార్థన చేసి ఇక్కడ సేవ ప్రారంభించి దైవజనులు పిలిపించి ఇక్కడ నుంచి వెళ్ళారు. చివరికి వెళ్ళేటప్పుడు మరి ఏంటమ్మా అంటే, ఏమో ఆ అమూల్యానే పెడదాము, ఆ పిల్లనే పెడదాము అని చెప్పి ఆత్మీయ తల్లిగారు అంటుంటే నాకు అనిపించేది, నన్ను పెట్టడం ఏంటి ఇక్కడ, నాకేమొచ్చు, నాకేం తెలుసు అని దేవుడు నన్ను ఇక్కడ అసలు ఎందుకు నిర్మించమంటున్నాడు. అప్పుడు అంతగా నాకు ఈ సేవ గురించి కానీ, సంఘ ప్రార్థనలు కానీ, వాక్యాలు కానీ అసలు ఏమీ తెలియవు. అయితే చివరిలో కొంతమంది దైవజనులతో వెళ్ళిపోయేటప్పుడు ఆత్మీయ తల్లిగారు ప్రార్థన చేపి అభిషేకించి ప్రార్థన చేపించి, ఏంటి నూనె పోసి అభిషేకిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు అని నాకు అసలు ఏం అర్థం కావట్లే. ఆ టైంలో పెట్టారు. పెట్టి వెళ్ళిపోయిన తర్వాత, అమ్మ మీరే చేయండి బలారాధన టైంలో, లేదా అప్పుడప్పుడు ఎవరినో ఒకరిని నేను పంపిస్తాను, సేవ ప్రారంభించండి, దేవుడు ఏదో ఒకటి చేస్తాడు అని చెప్పి ప్రారంభించినప్పుడు కూడా నాకైతే సేవ ప్రారంభించినప్పుడు దేవుడి మీద చాలా కోపం వచ్చింది. అయ్యా నువ్వు నన్ను ఎందుకు ఏర్పరచుకున్నావు, నాకేం చేతనైద్దని, నాకేమొచ్చు, నన్ను సేవ చేయమంటున్నావు, వాక్యాలు చెప్పమంటున్నావు, నాకేం తెలుసు అయ్యా అని చెప్పి నేను దేవుడి దగ్గర చాలా రోజులు అడిగితే నేను 2-3 వారాలు కూడా వాక్యాలు కూడా చెప్పలా. నేను చెప్పను, నాకు రాదు, ఏం చేసుకుంటాడో చేసుకోమను, పెట్టింది ఆమె కదా, ఆమెనే పంపించుకోమను, నేను చెప్పనని చెప్పి మొండికేసి కూడా చెప్పలా. అయితే స్నేహ ఏం చేసిందంటే 2-3 వారాలు వచ్చిన వాళ్ళకే కూర్చొని వాక్యం చెప్తుంటే నాకు అనిపించింది, ఈ పిల్ల చెప్పే వాక్యం తేడాగా ఉంది, కరెక్ట్గా చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పట్లేదు, ఏదో వాక్యంలో తేడా ఉందని చెప్పి నేనే ఏం చేశాను, సరే నేనే చెప్తానయ్యా అని చెప్పి నేను చెప్పడం ప్రారంభించాను. అసలు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియనప్పుడు నేను అడిగా, అమ్మా మరి నన్ను వాక్యం చెప్పమంటున్నావు, నాకేం రావట్లేదమ్మా అంటే, ఇగో ఫస్ట్ నువ్వు ఎలా చెప్పు, ప్రార్థన గురించి చెప్పు, విశ్వాసం గురించి చెప్పు, ఇవన్నీ మన అనుభవాలేనమ్మా అని బైబిల్ తీసి ఎన్నో విధాలుగా నాకు చాలా ఈరోజు నేను వాక్యం చెప్పగలుగుతున్నానంటే, మీ అందరి ముందు నిలబడ్డానంటే మన ఆత్మీయ తల్లి గారే కారణం. ఆమె నన్ను ఎంతగానో బలపరిచారు. అలాగే మీ ప్రార్థనలో కూడా చాలామంది మీరందరూ నా కోసం ఎంతో ప్రార్థన చేశారు. ఇక్కడ సేవ ప్రారంభించి 6 ఏళ్లలో కూడా ఏ రోజు ప్రార్థనల ఆటంకాలు రాలేదు. దేవుడు ఎంతగానో, దేవుడు ఎవరున్నారు, ఎవరికి భయపడకు అని, ఉన్నది ఇద్దరే ముగ్గురే, మీరే చేసుకోండి, మీరే చెందండి అని దేవుడు ఎంతగానో ప్రోత్సహించటం, ఆత్మీయ తల్లి గారి ప్రోత్సాహం చాలా ఉంది. ఈరోజు ఇక్కడ ఈ గొడ్లవల్లి సేవ ఉంది అంటే చాలా ఆత్మీయ తల్లి గారి ప్రోత్సాహమే, ఆమె ప్రార్థనే, ఆమె మా అమ్మ అయితే చాలా ఆటంక పెట్టింది, ఎక్కడొద్దు, ఈ గుడ్లవల్లేరులో ఈ సేవ వద్దు, మందిరం వద్దు, మాకు వద్దు, ఇదంతా మేము చెయ్యం చంద్రని మా తల్లిగారు ఎంతగానో ఆటంకపరిచిన మా తల్లిగారు నాకు గద్దించారు, నువ్వే సేవకు ఆటంకంగా తయారవుతున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు, దేవుడు ప్రణాళిక ఉంది, దేవుడు కార్యం ఉందని చెప్పి ఎంతగానో ఉన్నప్పుడు 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయిపోయినప్పుడు కూడా ప్రార్థన చేసినప్పుడు ఏంటయ్యా ఒక్క ఆత్మ కూడా రావట్లేదు, ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉన్నావు, ఏంటయ్యా ఆత్మలు రావట్లేదని ప్రార్థన చేసినప్పుడు గత సంవత్సరంలో 2 ఆత్మలు దేవుడు తీసుకొచ్చాడు. అలాగే నాకు ఒకటే జ్ఞాపకం ఏంటి అంటే అమ్మ చెప్పేది, ఏంటమ్మా ప్రార్థన చేస్తే ఫలితం ఏమి రావట్లేదు, ఆత్మలు రావట్లేదు ఏంటమ్మా అంటే అమ్మ చెప్పేది, అమ్మా మెయిన్ బెతెస్దాలో కూడా ఇలానే ఉండేది, ఫస్ట్లో ఎవరు లేరు, నేను ముసలా ముత్తకోళ్ళకే వాక్యం చెప్పేదాన్ని, నాకు చెప్పటం చేతకాకపోయినా పాటలు వినిపించి రేడియోలో వాక్యాలు చెప్పి వినిపించేదాన్నమ్మా, నువ్వు సరే నీకు చేత కాకపోతే నువ్వు కూడా అలానే చెయ్యి, దేవుడే నీకు చెప్తాడు అని చెప్పిన. నిజంగా అమ్మగారు ఎలా అయితే నేను ఎక్కడ ఏమీ నేర్చుకోలేదు, నాకు దేవుడే చెప్పాడు అన్నట్టు నాకు కూడా దేవుడు చెప్పాడు, సగం అమ్మగారు కూడా చెప్పారు. అమ్మగారు నన్ను ఎంతగానో బలపరిచారు. ఈరోజు వాక్యాలు చెప్తున్నానంటే కారణం అమ్మగారు. అలాగే చాలా చాలా మంది చోట్ల నేను వాక్యాలు విన్నప్పుడు కూడా, అమ్మ ఈ వాక్యం విను, ఈ వాక్యం చూడు, దీని ద్వారా నీకు అర్థమైద్ది, అర్థమైన మాటలు చెప్పు అని నన్ను ఎంతగానో బలపరిచారు. అలాగే నా వెనకమాల నా తల్లి ప్రార్థన, నా కుటుంబ ప్రార్థన, నా సంఘ ప్రార్థనలు కూడా నన్ను ఉండి నన్ను ఎంతగానో బలపరిచింది. నాకు అనారోగ్య పరిస్థితులు వచ్చినా నేను చేయలేను, నేను చెందలేను అనే సిచ్యువేషన్ వచ్చినా కూడా దేవుడు నన్ను ఎంతగానో బలపరుచుతున్నాడు. అలాగే క్రిస్మస్ ఆరాధనలు కానీ, న్యూ ఇయర్ క్రిస్మస్ ఆరాధనలు కానీ, ఈస్టర్ కానీ, గుడ్ ఫ్రైడే కానీ వాక్యాలు ఏమి రావమ్మా అంటే, అమ్మా ప్రార్థన చేసుకో, ఎందుకు భయపడుతున్నావు నువ్వు, నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు ప్రార్థన చేసుకో చాలు అని మళ్ళీ నాకు కొన్ని రెఫరెన్సులు పంపించేవాళ్ళు, నాకు కొన్ని మాటలు చెప్పేవాళ్ళు. అలా నన్ను చెప్పి నన్ను ఎంతగానో బలపరిచారు. అలాగే గత సంవత్సరంలో దేవుడు 2 ఆత్మల్ని మందిరానికి తీసుకువచ్చాడు. మెయిన్ బెతెస్దాలో 7 సంవత్సరాలు ఒక్క ఆత్మ కూడా లేదమ్మా అని చెప్పినప్పుడు నాకు అదే గురి, 7 సంవత్సరాలు ఎంతో ప్రార్థన చేస్తేనే ఆత్మలు వస్తాయి అని అదే గురి పెట్టుకొని, అయ్యా ఆత్మలు నడిపించు, ఏ మందిరానికి వెళ్ళని వాళ్ళని మందిరానికి నడిపించని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మా సంఘం ప్రార్థన చేస్తుంది. ఈరోజు దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచి మందిరంలో వాడుకుంటున్నాడు. అలాగే రాబోయే దినాల్లో కూడా ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా దేవుని సేవకు ఇలానే ఉండాలని నా కోసం, మా సంఘం కోసం మీరు అందరూ ప్రార్థించండి.